ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. యోహాను రాసిన సువార్త పదహైదవ అధ్యాయం రెండవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. యోహాను రాసిన సువార్త పదహైదు రెండవ వాక్యాన్ని మనం చదివినట్లయితే తన యొక్క శిష్యులతో ప్రభు అయిన యేసయ్య మాట్లాడుతున్నాడు. ఫలించేటువంటి యొక్క ప్రతి ఒక్క తీగ ఇంకనూ మరి ఎక్కువగా ఫలించడానికి పనికిరానేటువంటి తీగలను ఆయన తీసేస్తాడంట. అంటే ఆ తీగను శుద్ధీకరిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవునిలో మనం ఫలించను ఫలించను దేవునిలో ఫలించేటువంటి జీవితంగా మనం జీవించేటప్పుడు మనలో దేవుడు ఎదురు చూసేది ఏమండి? ఇంకనూ మనము దేవుని కొరకు ఫలించేటువంటి తీగగా మనం ఉండాలని. అవునండి, ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడేది ఒకటే, తను ఆశీర్వదింపబడతా ఉంటే ఇంకనూ నేను ఆశీర్వదింపబడాలి, దీవింపబడేటువంటి యొక్క పరిస్థితుల్లో ఇంకనూ నేను దీవింపబడాలి అని ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఫలించేటువంటి తీగగా వాళ్ళు ఉండేటప్పుడు ఇంకనూ నేను ఫలించాలి అని ఇష్టపడతారు. దాంట్లో ఏ తప్పు లేదు. కానీ ప్రభు అయిన యేసయ్య అంటున్నాడు, ఫలించేటువంటి తీగ మరి ఇంకా ఎక్కువగా ఫలించాలని దానిలో పనికిరానటువంటి తీగలను తీసివేస్తాడంట. దేవుని బిడ్డలారా, అంటే శుద్ధీకరిస్తాడు, ఒక ప్రాపర్ ఆర్డర్కు దేవుడు తెస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఫలించేటువంటి యొక్క దేవుని బిడ్డల జీవితంలో ఇష్టపడేది ఏమండి? శుద్ధీకరణ. ఆయనకిష్టమైన శుద్ధీకరణ, ఆయనకిష్టమైన శుద్ధీకరణ. ఫలించేది ఎవరండి? మనము. కానీ ఆ పనికిరానేటువంటి తీగలను తీసివేసేది ఎవరండి? ఆయనే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి మీరు దేవునిలో ఇంకా నేను ఫలించాలి అనేటువంటి వాంఛ మీకు అధికంగా ఉంటున్నదా? అయితే దేవుడు ఇష్టపడుతున్నాడు, పనికి రానేటువంటి తీగలన్నీ ఆయన తీసి పారివేయాలని ఇష్టపడుతున్నాడు. ఇంకనూ దేవుని కొరకు మీరు ఫలించడానికి ఏ కార్యం ఆటంకంగా ఉంటున్నది? ఏ పరిస్థితులు ఆటంకంగా ఉంటున్నది? ఈరోజు వాటిని తీసివేద్దామా? దేవుడే అంటున్నాడు చూడండి, ఫలించేటువంటి ప్రతి ఒక్క తీగ మరి ఎక్కువగా ఇంకనూ ఫలించడానికి పనికి రానేటువంటి తీగలన్నీ కూడా అని తీసి పారివేసేస్తాడంట. అవునండి, ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. దేవునిలో జీవించాలి అనేటువంటి తీర్మానం మనం తీసుకునేటప్పుడు ఎన్నో ఛాలెంజెస్, ఎన్నో పోరాటాలు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుని కొరకు జీవించడం అనేది సాధారణమైన విషయం కాదు.
ఎందుకంటే ఈ లోకము ఒక పాప కూపం. ఈ లోకములో దేవుని కొరకు జీవించడమే దేవుడు ఇష్టపడేటువంటి యొక్క ఒక అనుభవం. దేవుని బిడ్డలారా, ఈనాటికి నువ్వు నేను దేవునిలో అధికంగా ఇంకా ఫలించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. పనికిరాని తీగలను తీసి పారివేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మన ప్రార్థన అంగీకరించాలంటే, మన ప్రార్థనను దేవుడు గమనించి మన ప్రార్థనకు దేవుడు సదుత్తరాన్ని ఇవ్వాలంటే దేవునికి ప్రేమ లేని కార్యాలు ఏది మన జీవితంలో ఉండకూడదు. యెషయా యాభై తొమ్మిది ఒకటి రెండు మనం చదివినట్లయితే దేవుడు మన ప్రార్థనలు వినడానికి ఆయన యొక్క చెవి చెవుడు కాలేదంట. మనల్ని రక్షించకుండా ఆయన యొక్క చేతులు కొరచగాలేదంట. మన అతిక్రమాలే మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరకుండా అడ్డుగా ఉంటున్నది అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనం అప్పగించదామా? దేవా, నేను ఇంకా ఫలించడానికి నాకు సహాయం చేయండి. నా కుటుంబం నా కుటుంబం ఇంకనూ దేవుని కొరకు ఫలించేటువంటి యొక్క కుటుంబంగా ఉండడానికి సహాయం చేయండి. నా జీవితంలో గొప్ప మార్పు నీవు నాయన, మీ కొరకు ఇంకనూ నేను ఫలించాలి. ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ కృపా కనికరంతో వీళ్ళని నింపండి, ముట్టండి, సహాయం చేయండి, దీవించండి. కల్వారి సెలువులో చెందినటువంటి యొక్క రక్తంలో వీళ్ళను దాచుకోండి. మీ కొరకు ఇంకా ఫలించేటువంటి యొక్క తీగలుగా వీళ్ళు వర్ధిల్లాలి. వీళ్ళకు విరోధంగా వచ్చే ఆయుధం వర్ధిల్లకపోవును గాక. వీళ్ళను ఆశీర్వదించండి, వీళ్ళను దీవించండి, ముట్టండి, సహాయం చేయండి నాయన. నా రక్షక, వీళ్ళు ఉద్యోగం చేసే స్థలములో, వీళ్ళు జీవించేటువంటి స్థలములో వీళ్ళు మీ కొరకు అధికంగా ఫలించేటువంటి తీగలుగా వీళ్ళు వర్ధిల్లాలి. వీళ్ళ కన్నీరు తొడవబడాలి. వీళ్ళ ప్రార్థనలు మీ సన్నిధికి నాయన చేరాలి. సదుత్తరాన్ని వీళ్ళు పొందుకోవాలి. కాబట్టి ఇప్పుడే మీ బిడ్డల్ని కూడా ఆశీర్వదించండి, దీవించండి. పనికిరాని తీగలను తీసి పారివేయండి నాయన. మీ రక్తపు కోటలు దాచుకోండి నాయన. కడుగండి, శుద్ధీకరించండి. మీ కృపా కనికరం ఉదయకాల సమయంలో మీ బిడ్డలను నింపును గాక. మహిమా ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ వాగ్దానం ప్రకారం ఈ రోజంతా మిమ్మల్ని నడుపును గాక. ఆమేన్, ఆమేన్.